తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుగు పదో తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుంచి మొదటి పాఠంలో ఉన్నటువంటి భాషాంశాలను నేర్చుకుందాం. మొదటి పాఠంలో ఉన్నటువంటి భాషాంశాలు. ఈ భాషాంశాలను గమనించినట్లయితే ఇక్కడ పదజాలం ఇవ్వబడ్డ ఇవ్వబడింది అనమాట. పదజాలంలో మొదటిగా ఇవ్వబడినటువంటి విషయం ఏంటంటే క్రింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలను రాయండి. అంటే సొంత కొన్ని పదాలు వాళ్ళే అక్కడ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. ఈ పదాన్ని మనం ఉపయోగించి ఒక సొంత వాక్యాన్ని రాయాలన్నమాట. ఏమిచ్చిండి ఇక్కడ మొదటి పదం చూసినట్లయితే పలికి లేదనుట. అంటే ఈ పదాన్ని ఉపయోగించి మనం ఒక సొంత వాక్యాన్ని తప్పులు పోకుండా రాయాలన్నమాట. ఎలా రాసినప్పుడు మనకి మనకి ఇచ్చే బిట్ పేపర్లో అక్కడ ఒక మార్కు కేటాయించబడడం జరుగుతుంది. పలికి లేదనుట. ఇక్కడ చూసినట్లయితే పలికి లేదని ఎవరన్నారు? మన పాఠం పరంగా చూసినట్లయితే మానధనులు. మానధనులు ఏదైనా మాట ఇచ్చారంటే మానధనులు అంటే అభిమానాన్ని ధనంగా కలిగిన వారు. పలికి అంటే ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు, వాళ్ళు ఏదైనా వాగ్దానం చేసినప్పుడు లేదనడం జరగదనమాట. కాబట్టి ఈ ఈ పదాన్ని ఉపయోగించి మనం సొంత వాక్యం రాయాలి. పలికి లేదనుట. పలికి లేదనుట ఇక్కడ శిబి చక్రవర్తి పలికి లేదనడు, లేకపోతే బలి చక్రవర్తి పలికి లేదనక తను చేద చేయాలనుకున్నటువంటి త్యాగాన్ని తప్పక చేసి తీరుతాడు. లేదంటే నా మిత్రుడు పలికి లేదని లేదనేవాడు కాదు, నా మిత్రుడు పలికి లేదనడు. లేకపోతే మా తల్లిదండ్రులు పలికిన మాట లేదనరు. అట్లా దేన్నైనా రాయొచ్చు అనమాట. రెండో చూసినట్లయితే కురచగుట. కురచగుట అంటే అది ఉన్న సైజ్ కంటే దాని యొక్క సైజ్ తగ్గడం అనమాట. కురచగుట అంటే మహావిష్ణువు. ఆ మహావిష్ణువు ఆయన ఒక ఒక భగవంతుడై ఉండి కూడా తన యొక్క రూపాన్ని చాలా కురచగా పొట్టిగా తగ్గించుకొని ఈ భూలోకానికి రావడం జరిగింది అన్న సందర్భంలో మన పాఠ సందర్భం విషయం సంబంధించి ఇది. కానీ ఇక్కడ మన సొంత వాక్యం ఏం రాయొచ్చు అంటే మహావిష్ణువు తన యొక్క కురచ పరిమాణంలో బలిచక్రవర్తి దగ్గరికి రావడం జరిగింది. లేదంటే నేను కొన్న పెన్సిల్ కురచయ్యింది, కురచగుట, అట్లా దేన్నైనా ఉపయోగించి రాయొచ్చు. తర్వాత చూసినట్లయితే మూడవదిగా చేతులొగ్గు. చేతులొగ్గడం అంటే చేతులెత్తి మొక్కుకోవడం అనమాట. దీనికి సొంత వాక్యం ఏమి రాయొచ్చు అంటే భగవంతుని ముందు, భగవంతుని దగ్గర మనం చేతులొగ్గి నమస్కరిస్తాము. అట్లా తప్పులు పోకుండా స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకోకుండా రాయాలన్నమాట. అట్లా రాసినందుకు మనకి బిట్ పేపర్లో ఒక మార్క్ అనేది ఉంటుంది, ఒక మార్కు కేటాయించడం జరుగుతుంది. తర్వాత గమనించినట్లయితే రెండవది క్రింది పదాలకు వ్యుత్పత్తి అర్థాలను రాయండి. ఇక్కడ ఏం చెప్పిందంటే క్రింది పదాలకు వ్యుత్పత్తి అర్థాలు రాయమని ఇవ్వడం జరిగింది. దాంట్లో మొట్టమొదటి ఏమి ఇవ్వడం జరిగిందంటే నీరజ భవుడు. నీరజ భవుడు అనేటటువంటి పదం ఏ విధంగా ఏ ఏ విధంగా వ్యుత్పత్తి అంటే అది ఆ పదం పుట్టినటువంటి వ్యుత్పత్తి అర్థం అంటే ఆ పదం ఏ విధంగా పుట్టింది, ఆ పదం పుట్టినటువంటి పరిణామ క్రమం తెలియజేసేది వ్యుత్పత్తి అర్థం. నీరజ భవుడు అంటే నాభి కమలములందు పుట్టినవాడు.
సారీ కమలములనందు పుట్టినవాడు అంటే బ్రహ్మ. కమలములందు అంటే విష్ణువు ఒక నాభి. కమలములందు పుట్టినవాడు, కమలములు కమలముల యందు పుట్టినవాడు ఎవరు? బ్రహ్మ. పుట్టినవాడు వచ్చేసి ఇతను బ్రహ్మ అన్నమాట. ఈ యొక్క నీరజభవుడు అన్నదానికి మనం చెప్పేటటువంటి ఉత్పత్తి అర్థం. తర్వాత రెండోది గమనించినట్లయితే త్రివిక్రముడు. త్రివిక్రముడు అన్నదానికి ఉత్పత్తి అర్థం ఏమి రామస్తుంది ఏమొస్తుందంటే ముల్లోకములను ఆక్రమించిన వాడు. ముల్లోకములు అంటే మూడు లోకాలను, ముల్లోకాలను ముల్లోకములను ముల్లోకములను ఆక్రమించిన వాడు, ఆక్రమించిన ముల్లోకములను ఆక్రమించిన వాడు ఎవరంటే విష్ణువు. ముల్లోకములను ఆక్రమించిన వాడు విష్ణువు. విష్ణువు ముల్లోకములను ఆక్రమించిన వాడు. ఈ విధంగా మనం సొంత వాక్యం ఏ విధంగా రాయాలో చూసాం, వ్యుత్పత్తి అర్థాలను రాయడం చూసాం. మూడోది గమనించినట్లయితే మిత్రులారా, క్రింది వాక్యాల్లో గీత గీసిన పదానికి సరిపోయే అర్థాన్నిచ్చే మరిన్ని పదాలను రాయండి. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యంలో ఒక పదానికి గీత గీసి ఉంటుంది, ఆ పదానికి సరిపోయే అర్థాన్నిచ్చే మరిన్ని పదాలను రాయమంటుండు. చూద్దాం మొదటి దాంట్లో ఏ పదానికి గీత గీసి ఉందో. జలములతో నిండిన చెరువులు మిక్కిలి హాయిని ఆనందాన్ని కలిగిస్తాయి అన్న వాక్యంలో జలములు అనేటటువంటి పదానికి ఇక్కడ అక్కడ గీత గీసి ఇవ్వడం జరిగింది. గమనించండి, ఇక్కడ జలములు, జలము అన్నదానికి గీత గీసి ఇవ్వడం జరిగింది. ఈ జలము అన్నదానికి మనం చూసినట్లయితే ఏ ఏ అర్థాలు వస్తాయో ఇక్కడ మనం రాయాలన్నమాట. జలము అనగా నీరు అనే అర్థం వస్తుంది. జలము అనగా నీరు లేదా ఉదకము లేదా సలిలము అనేటటువంటి అర్థాలు చెప్పవచ్చు. సలిలము అనేటటువంటి అర్థాలు అంటే ఇక్కడ ఇవ్వబడిన గీత గీసిన పదానికి మాత్రమే మనం అర్థాలు రాయడం జరిగింది. రెండో పద రెండో వాక్యాన్ని గమనించండి. జీవోత్సవం కావడం కన్నా యశకాయుడు కావడం మిన్న అనే వాక్యంలో దేనికి గీత గీసి ఉందో గమనించండి. యశః అన్నదానికి గీత గీసి ఉంది. ఈ యశః అనేటటువంటి పదానికి దీనికి సరిపోయే అర్థం అర్థాన్ని సరిపోయే అర్థాన్ని ఇచ్చే మరిన్ని పదాలు రాయమంటండి. ఇక్కడ చూద్దాం మిత్ర మిత్రులారా, యశః అన్నదానికి ఏమేమి అర్థాలు చెప్పొచ్చు అంటే కీర్తి, కీర్తి అన్నా కూడా యశః అనే అర్థం వస్తుంది. కీర్తి మరియు ఖ్యాతి, ఖ్యాతి మరియు కీర్తి, ఖ్యాతి మరియు పేరు అని కూడా చెప్పవచ్చు అనమాట. పేరు, ఈ మూడు అర్థాలు కూడా యశ అనేటటువంటి పదానికి అర్థాలుగా మరి సరిపోయే అర్థాలుగా రాయడం జరిగింది. తర్వాత ఇవ్వబడినటువంటి పదజాలం గమనించినట్లయితే క్రింది వాటిలో వికృతి పదాలకు సారీ ప్రకృతి పదాలకు వికృతి పదాలు మరియు వికృతి పదాలకు ప్రకృతి పదాలు రాయమండు. అంటే ఈ క్రింది ఇవ్వబడినటువంటి వాటిల్లో దేనికైతే ఏదైతే ప్రకృతి పదం ఉందో దానికి వికృతిని రాయమంటుండు, లేకపోతే వికృతి పదంగానే ఉంటే దానికి ప్రకృతి పదం రాయమంటుండు. గమనించండి, మొదటి ఆలో ఇవ్వబడినటువంటి పదం ఏంటి? సిరి అనేటటువంటి పదం ఇవ్వడం జరిగింది. ఇది వికృతి పదం. దీనికి మనం ఏం ప్రకృతి పదం రాయాలంటే సిరి అనేటటువంటి దానికి ప్రకృతి పదం శ్రీ అనమాట. తర్వాత రెండోది గమనించినట్లయితే విష్ణువు. విష్ణువు అన్న పదానికి ఇది ప్రకృతి పదం, దీనికి వికృతి పదం వచ్చేసి వెన్నుడు అనేటటువంటి వికృతి పదం రాయొచ్చు. వెన్నుడు అనేది వికృతి పదం అనమాట. తర్వాత మూడోది మొదటి ఈ గమనించినట్లయితే ధర్మము. దీనికి వికృతి పదం రాయాలి. ఇది ప్రకృతి పదం, దీనికి వికృతి పదం రాసినట్లయితే దమ్మము అనేది వికృతి పదంగా వస్తుంది. దమ్మము. నాలుగోది గమనించండి, రెండో ఈ బ్రహ్మ అన్నదానికి ఇది ప్రకృతి పదం, దీనికి వికృతి పదం ఏమి రాయాలంటే బొమ్మ లేదా బొమ్మ. బొమ్మ, బొమ్మ లేదా బొమ్మ అనేవి వికృతి పదాలు అనమాట. ఇది బొమ్మ, బొమ్మ లేదా బొమ్మ అనేవి వికృతి పదాలు. గమనించండి మిత్రులారా, ఈ పదజాలంలో నుంచి మనకి మనకి అక్కడ పబ్లిక్ ఎగ్జామ్లో కంపల్సరీగా బిట్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ మనం మొదటి దానికి సొంత వాక్యాలు రాసాం, తర్వాత వ్యుత్పత్తి అర్థాలు రాసాం, తర్వాత అదే అర్థ అంటే గీత గీసిన పదానికి అదే అర్థాన్ని ఇచ్చే మరిన్ని పదాలు, తర్వాత ప్రకృతి పదాలు కొన్ని ఇవ్వబడ్డాయి ఇక్కడ, వాటికి వికృతి పదాలు రాసాం. ఐదవది గమనించినట్లయితే క్రింద ఇవ్వబడినటువంటి పదాల కట నానార్థాలు రాయమంటుండ్రు. చూడండి, మొదటిగా ఇవ్వబడినటువంటి పదం ఏంటంటే కులము అనేటటువంటి పదం ఇవ్వడం జరిగింది. కులము అనే పదానికి మనం ఏ ఏ నానార్థాలు వస్తాయంటే జాతి, వంశము, జాతి, వంశం లేదా ఇల్లు అనేటటువంటి వికృతి పదాలు సారీ నానార్థాలు చెప్తాం అనమాట. రెండోది గమనించినట్లయితే క్షేత్రము. ఈ పదానికి మనం నానార్థాలు రాయాలి. క్షేత్రము అంటే ఏ ఏ నానార్థాలు వస్తాయి? గుడి, గుడి, దేవాలయం, గుడి, దేవాలయం, దేవాలయం, పుణ్యక్షేత్రం అనే అర్థాలు కూడా చెప్పవచ్చు. పుణ్యక్షేత్రం అనేటటువంటి అర్థాలు వస్తాయి. తర్వాత రెండో ఈ గమనించినట్టు సారీ మొదటి ఈ గమనించినట్లయితే హరి అనే దానికి నానార్థాలు రాయాలి. హరి అనే పదానికి నానార్థాలు ఏమొస్తాయంటే విష్ణువు, విష్ణువు, కోతి అనేటటువంటి అర్థాలు వస్తాయి. నాలుగో చూడండి, చిత్రము అన్న పదానికి నానార్థాలు రాద్దాం. చిత్రము అనగా ఏ ఏ నానార్థాలు వస్తాయి అంటే చిత్తము, చిత్తము, చిత్తరువు, చిత్తరువు, అద్భుత రసం, అద్భుత అద్భుత రసం మరియు ఆశ్చర్యం. చిత్తము లేదా ఆశ్చర్యం.
లేదా ఆశ్చర్యం, ఈ పదాలు వస్తాయి అన్నమాట. ఇది ఈ క్రింది పదాలకు నానార్థాలు రాయమన్న దానికి మొత్తం నానార్థాలు రాయడం జరిగింది. తర్వాత ఏముందాయో గమనిద్దాం. ఏమున్నాయో పదజాలం అయిపోయింది. ఇక్కడ వ్యాకరణ అంశాలు, వ్యాకరణ అంశాలు ఇచ్చిండు. ఈ వ్యాకరణ అంశాలను మనం ఏ విధంగా సమన్వయం చేయాలో చూద్దాం. చూడండి, వ్యాకరణ అంశాలలో మొదటిగా ఈ క్రింది వాక్యాల్లో సంధి పదాలను గుర్తించి వాటిని విడదీసి సంధి పేరు రాయమంటండు. ఇక్కడ ఇవ్వబడినటువంటి పదాలు ఉన్నాయి కదా, వీటికి ఆ పదాన్ని విడదీసి అది ఏ సందో ఆ సంధి పేరు రాయమంటుండు. ఇక్కడ ఒక ఉదాహరణ ఇవ్వడం జరిగింది. రమణి నాట్యాన్ని అద్భుతంగా ప్రదర్శించింది అన్న వాక్యంలో ఉన్న సంధి పదం ఏదో మొదటిగా సంధి పదాన్ని మనం గుర్తుపట్టాలి. ఇక్కడ ఇచ్చినటువంటి ప వాక్యంలో సంధి పదం ఏంటంటే అత్యద్భుతం. అత్యద్భుతం అన్నదానికి ఇగో ఇక్కడ ఉదాహరణ, దీనికి ఆల్రెడీ సమన్వయం చేసి చూపించిండు. అద్భుతం, అత్యద్భుతం అన్న పదాన్ని విడదీసిండు. అతి ప్లస్ అద్భుతం, ఈ ఈ అతి ప్లస్ అద్భుతాన్ని విడదీసి దీన్ని సమన్వయం చేస్తే యణాదేశ సంధి వచ్చింది. మీకు ఈ యణాదేశ సంధిని ఏ విధంగా సమన్వయం చేయాలి, ఇక్కడ ఇవ్వబడినటువంటి అతి ప్లస్ అద్భుతం అనేది ఈ అది విడదీసి ఈ విధంగా యణాదేశ సంధి అని ఏ విధంగా గుర్తించగలిగినాం అనేటటువంటి సందేహాలు ఉంటే మిత్రులారా, మన ఛానల్లో యణాదేశ సంధికి సంబంధించిన వీడియోలు ఉన్నాయి, అంతకుముందు పెట్టడం జరిగింది. వాటిని మీరు ఒకసారి వాటిని చూసినట్లయితే మీ మీకు ఈ యణాదేశ సంధిలో ఉన్నటువంటి ఆ యొక్క సందేహాలన్నీ కూడా నివృత్తి కావడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఉదాహరణను వాడే సమన్వయం చేసి మనకి ఇవ్వడం జరిగింది. మిగతాయి మనం చేయాలి. చూడండి, గర్వోన్నతి వల్ల ఆత్మీయులు దూరం అవుతారు అన్న వాక్యంలో మనం సంధి పదాన్ని గుర్తించాలి. ఫస్ట్ ఆ పదాన్ని విడదీసి సంధి పేరు రావాలి, రాయాలి. ఈ ఆత్మ సారీ గర్వోన్నతి వల్ల ఆత్మీయులు దూరం అవుతారు అన్న యొక్క వాక్యంలో సంధి పదం ఏంటంటే గర్వోన్నతి అనేది సంధి పదం. ఈ గర్వోన్నతి అనేటటువంటి పదాన్ని విడదీసినట్లయితే ఏమని రాస్తామంటే విడదీసి ఈ పదాన్ని గర్వ ప్లస్ ఉన్నతి, గర్వ ప్లస్ ఉన్నతిగా రాస్తాం. దీనిని మనం సమన్వయం చేసి చూసినట్లయితే ఈ గర్వోన్నతి అనేటటువంటి పదం గుణసంధి అవుతుంది. ఈ గర్వోన్నతి అనేటటువంటి పదం గుణసంధి అవుతుంది. గర్వోన్నతి అనేది గుణసంధి అవుతుంది. గుణసంధి. ఈ గుణసంధికి సంబంధించిన విషయం మన ఛానల్లో గుణసంధికి సంబంధించి సపరేట్గా వీడియో ఉంటుంది. మీరు ఈ గుణసంధికి సంబంధించిన వీడియో చూడడం వల్ల దీన్ని అసలు విడదీసి సమన్వయం చేయకముందే ఈ పదాన్ని చూడడంతోనే ఇది గుణసంధి అని చెప్ చెప్పగలిగే విధంగా అక్కడ వివరించడం జరిగింది. దయచేసి మీరు ఈ సంధికి సంబంధించినటువంటి సందేహాన్ని నివృత్తి చేసుకోవడం కోసమే ఆ వీడియోను తప్పకుండా చూడండి. తర్వాత ఇవ్వబడిన వాక్యంలో ఉన్నటువంటి పదం ఏముందో చూద్దాం. అభ్యాగతులకు దానం చేయడం మంచిది. అభ్యాగతులకు దానం చేయడం మంచిది అనే వాక్యంలో ఇవ్వబడినటువంటి సంధి పదం ఏంటంటే అభ్యాగతులు అనేది సంధి పదం. దీనిని విడదీయడం ఎట్లా అంటే అభి ప్లస్ అభి ప్లస్ ఆగతులు, అభి ప్లస్ ఆగతులు. మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం వల్ల సాధన చేయడం వల్ల ఈ సంధి పదాలను ఏ విధంగా విడదీయాలో అర్థమవుతుంది. ఎప్పుడైతే సంధి పదాన్ని సరిగ్గా విడదీస్తామో తప్పకుండా ఆ సంధి సమన్వయం జరుగుతుంది, మనకి మార్కు ఎటు పోదనమాట. ఎక్కువ సాధన చేస్తూ ఉండాలి. మీకు ఇక్కడ వీటిని ఏ విధంగా మనం విడదీసుకోవాలి, వీటికి సమన్వయం చేసే విధానం గురించి సంధులకు సంబంధించిన వీడియోలలో ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియోలో తప్పకోకుండా చూడండి. ఈ అభి ప్లస్ ఆగతులు అభ్యాగతులు అనబడేటటువంటి ఈ పదం అభ్యాగతులు అభ్యాగతులు అనేటటువంటి ఈ పదం ఏ సంధి అవుతుందంటే యణాదేశ సంధి అవుతుంది. ఏ సంధి అంటే యణాదేశ సంధి, యణాదేశ సంధి అవుతుందన్నమాట ఇది. తర్వాత వాక్యాన్ని గమనించినట్లయితే రంతిదేవుడు వదాన్యోత్తముడు అన్న వాక్యంలో దీనిలో ఉన్న సంధి పదాన్ని గుర్తిద్దాం. మొదటిగా వదాన్యోత్తముడు అనేది సంధి పదం. ఈ వదాన్యోత్తముడు అనేటటువంటి పదాన్ని విడదీసి సమన్వయ ఏ సంధో చూద్దాం చూడండి. వదాన్యోత్తముడిని మొదటిగా తప్పుపోకుండా విడదీద్దాం. వదాన్య ప్లస్ ఉత్తముడు, వదాన్య ప్లస్ ఉత్తముడు, వదాన్యోత్తముడు, వదాన్య ప్లస్ ఉత్తముడు, వదాన్యోత్తముడు, వదాన్యోత్తముడు, వదాన్యోత్తముడు. ఇది ఏ సంధి అవుతుందంటే ఇది కూడా గుణసంధి అవుతుంది. గుణసంధి, ఇది గుణసంధి అవుతుంది. గుణసంధికి సంబంధించిన నిర్వచనం మరియు దానిని ఏ విధంగా సమన్వయం చేయాలనేది చాలా చక్కగా వీడియోలో వివరించడం జరిగింది మిత్రులారా. తప్పకోకుండా ఆ వీడియో చూడండి. తర్వాత గమనించినట్లయితే అణ్వాయుధాలు మానవులకు హాని చేస్తాయి, సారీ హాని కలిగిస్తాయి అన్న వాక్యంలో ఇవ్వబడినటువంటి సంధి పదం ఏంటంటే అణ్వాయుధాలు అనేది సంధి పదం. దీనిని మనం సరిగ్గా విడదీసినప్పుడు సంధి సమన్వయం తప్పక జరుగుతుంది. దీన్ని ఏ విధంగా విడదీయాలంటే అణు ప్లస్ అణు ప్లస్ ఆయుధాలు, అణు ప్లస్ ఆయుధాలు, అణు ప్లస్ ఆయుధాలు, అణు ప్లస్ ఆయుధాలు సంధి సమన్వయం జరిగితే అణ్వాయుధాలు, అణ్వాయుధాలు, అణ్వాయుధాలుగా రాస్తామన్నమాట. ఇది ఏ సంధి అవుతుందంటే ఇది కూడా యణాదేశ సంధి అవుతుంది మిత్రులారా. యణాదేశ సంధి, యణాదేశ సంధి. ఈ సంధులకు సంబంధించి మనం ఏ విధంగా సమన్వయం చేయాలి అంటే ఇక్కడ చెప్పడం చాలా ఎక్కువ, ఇక్కడ వీడియో చాలా ఎక్కువ మోతాదులో పడుతుంది కాబట్టి వీడియో ఎక్కువ అంటే గంటల తరబడి పడుతుంది, దీనికి వీక్షించడం కూడా కష్టమవుతుంది. కాబట్టి మీరు సపరేట్గా సంధికి సంబంధించి చాలా షార్ట్ వీడియో మీకు తొందరగా అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. దాన్ని తప్పుకోకుండా వీక్షించండి, దాన్ని అర్థం చేసుకోండి మిత్రులారా. మీకు సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ చేయొచ్చు. ఇది మనకి ఇవ్వబడినటువంటి సంధి పదాలు గుర్తించి విడదీసి దాని పేరు రాయడానికి సంబంధించిన దాంట్లో వాటిని విడదీసి వాటి సంధి పేరు గుర్తించి రాయడం జరిగింది. తర్వాత గమనించినట్లయితే ఇక్కడ క్రింది కింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసాలను గుర్తించండి. అంటే ఇవ్వబడిన ఈ పదానికి విగ్రహవాక్యం రాయాలి, అదే సమాసం కూడా రాసి చూపించాలి. గమనించండి, ఇక్కడ మొదటిగా ఇవ్వబడింది ఏంటంటే జీవధనములు. జీవధనములు అన్నదానికి మొదటిగా విగ్రహవాక్యం రాయాలి. విగ్రహవాక్యం ఏంటంటే మరి విగ్రహవాక్యం అంటే ఏంటి, విగ్రహవాక్యం ఎందుకు రాయాలి, దీనికి సంబంధించిన విషయాలు సమాసాలు మొదటి వీడియోలో చాలా కూలంకషంగా వివరించడం జరిగింది. మీకు చక్కగా అర్థమవుతుంది. ఆ సమాసాలకు సంబంధించిన వీడియోలు చూడండి. అసలు విగ్రహవాక్యాలు అంటే ఏంటి, ఆ తర్వాత సమాసానికి ఏ విధంగా విగ్రహవాక్యం రాస్తాం అని చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆ వీడియో మీరు చూడండి మిత్రులారా. చూడండి, విగ్రహవాక్యం రాద్దాం. జీవధనములు అన్న పదానికి చూడండి, జీవధనములు అన్నదానికి విగ్రహవాక్యం జీవమును ధనమును, జీవమును ధనమును. దీనికి విగ్రహవాక్యం రాయడం జరిగింది కదా. సమాస పదం ఏమొస్తుందంటే ఇది ద్వంద్వ సమాసం అవుతుంది. ద్వంద్వ సమాసం ఎందుకు అవుతుంది అంటే ఇక్కడ ఇది ఉభయ పద ప్రాధాన్యం కలిగినటువంటి పదం కాబట్టి ఇది ద్వంద్వ సమాసం అవుతుంది. మూడు అడుగులు రెండో పదం మూడు అడుగులు అనేటటువంటి పదాన్ని గమనించినట్లయితే దీనికి విగ్రహవాక్యం రాద్దాం. మూడు అడుగులు అనే పదానికి విగ్రహవాక్యం అంటే మూడు సంఖ్య గల అడుగులు, మూడు సంఖ్య గల మూడు సంఖ్య గల సంఖ్య గల అడుగులు, మూడు సంఖ్య గల అడుగులు. ఇదే సమాసం అవుతుంది మరి అంటే ద్విగు సమాసం అవుతుంది. ద్విగు సమాసం ఎందుకు అవుతుంది అంటే ఇక్కడ సంఖ్యకు ప్రాధాన్యతనిచ్చి రాయడం జరిగింది కాబట్టి ఇది ద్విగు సమాసం అవుతుంది. తర్వాత గమనించినట్లయితే దశ దిక్కులు, పది దశ సంఖ్య గల పది సంఖ్య అయినా దశ సంఖ్య గల దశ సంఖ్య గల సంఖ్య గల దిక్కులు, దశ సంఖ్య గల దిక్కులు. ఇది మీరు చెప్పొచ్చు, ఎందుకంటే పై సమాసం ఏదైందో ఇది కూడా అదే సమాసం అవుతుంది. ఎందుకని ఇది కూడా ద్విగు సమాసమే అయ్యింది? ఇక్కడ కూడా సంఖ్యకు ప్రాధాన్యతనివ్వడం జరిగింది. తర్వాత చూసినట్లయితే భూత ప్రేతములు, దీనికి విగ్రహవాక్యం రాస్తే భూతమును ప్రేతమును, భూతమును ప్రేతమును, ఇది కూడా ద్వంద్వ సమాసం అవుతుంది. ఎందుకు ద్వంద్వ సమాసం అయ్యింది? రెండు పదాలకు ప్రాధాన్యత, ఉభయ పద ప్రాధాన్యతనివ్వడం జరిగింది కాబట్టి ఇది ద్వంద్వ సమాసం అయ్యింది. ఇదిగో చూడండి మిత్రులారా, ఇక్కడ ఇవ్వబడినటువంటి పద్య పాదాలకు గణ విభజన చేసి ఏ పద్యానికి సంబంధించినవో నిర్ణయించి లక్షణాలను కూడా రాయమంటుండు. వీటిని నేను తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే తర్వాత మొత్తం కూడా ఇవి ఛందస్సుకు సంబంధించినటువంటి ఉదాహరణలు ఇంకా మనకి మిగతా పాఠాలలో కూడా ఉన్నాయి. ఆ యొక్క ఆ వాటన్నిటిని తీసుకొని ఒక్కసారిగా వీటిని ఎక్స్ప్లెయిన్ చేసి వాటి ఆ పద్యాలకు సంబంధించిన పాదాల సమన్వయం చేసి లక్షణాలను కూడా వివరిస్తాను. ఛందస్సుకు సంబంధించిన వీడియోలు ఆల్రెడీ చేయడం జరిగింది. మీకు ఇంకా కావాలంటే ముందుగా మీరు వాటిని చూసి కూడా వీటిని మీరు సమన్వయం చేయొచ్చు. నేను వీటిని తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మనం ఇక్కడ ఇవ్వబడినటువంటి మరొక సంధి నేర్చుకోవడానికి అవకాశం చాలా సరళంగా ఉన్న విధానం ఇచ్చిండు, గమనించండి. త్రిక సంధికి సంబంధించినటువంటి విషయం అనమాట ఇది. క్రింది పదాలను గమనించండి. ఇక్కడ ఇవ్వబడిన మొదటి పదం ఏంటంటే అచ్చోట అనే పదాన్ని విడదీసి రాశారు చూడండి. అచ్చోట అనే పదాన్ని విడదీసి రాస్తే ఆ ప్లస్ చోటు, సారీ అచ్చోటు, ఆ ప్లస్ చోటు. రెండో పదం ఇవ్విధము, ఈ ప్లస్ విధము. మూడోది ఎక్కాలము, ఏ ప్లస్ కాలము. పై పదాలలో పూర్వ పదాల్లో ఆ, ఈ, ఏలు ఉన్నాయి. ఇవి సర్వనామాలు. ఈ త్రికము మీది ఉన్న అసంయుక్త హల్లునకు ద్విత్వంగా అసంయుక్త హల్లు ద్విత్వంగా మారుతుంది. చూడండి, పై పదాలు పూర్వ పదం అంటే ఇదిగో మొదటిగా ఉన్నటువంటి ఈ పదాలను సంధి విడదీసినప్పుడు వీటిని ఏమంటారు? పూర్వ పదాలు అంటారు. పూర్వ పదాలు అంటారు. ఇక్కడ ఏం చెప్పింటే పూర్వ పదాల్లో ఉన్నటువంటి ఆ, ఈ, ఏలు ఇవట సర్వనామాలట. ఈ సర్వనామాలని ఏమంటారు అన్నది ఇక్కడ ఇచ్చిండు చూడండి. అత్యంత ప్రాముఖ్యమైన విషయం. మనకి ఇది బిట్టు రూపకంగా రావడానికి కూడా ఫైనల్ ఎగ్జామ్లో ఛాన్స్ ఉంది మిత్రులారా, జాగ్రత్తగా గమనించండి. ఆ, ఈ, ఏలను త్రికం అంటారు. త్రికం అని మీకు ఆప్షన్లో లేకపోయినట్లయితే, ఒకవేళ సర్వనామాలు అని కూడా ఉంటే, ఇది లేని పరిస్థితిలో మీరు సర్వనామాలు అని ఉన్న ఆప్షన్కి ఆన్సర్కి ఉన్న ఆప్షన్ ఆన్సర్గా పెట్టొచ్చు అనమాట. తర్వాత చూసినట్లయితే ఇక్కడ ఇంకేమి ఇచ్చిండు, త్రికము మీద అసంయుక్త హల్లునకు ద్విత్వం, అసంయుక్త హల్లు ద్విత్వంగా మారుతుంది. త్రికం మీద ఉన్న అసంయుక్త హల్లు అంటే ఏంటి, ఇది ద్విత్వంగా ఏ విధంగా మారుతుంది అనేది చూద్దాం చూడండి. ఆ ప్లస్ చోటు, ఆ ప్లస్ చోటు. ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క హల్లు అనేది ఇది ఎటువంటి ఒత్తు లేకోకుండా ఇది ఒక ఒక అక్షరంగా మాత్రమే ఉందన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇటువైపుకు వచ్చి దీని ఇది మారేసరికి దీనికి మరొక ఒత్తు రావడం జరిగింది. ఒకవేళ చ అనేటటువంటి చ అనేటటువంటి హల్లునకు చ అనేటటువంటి హల్లే దీనికి వచ్చినట్లయితే దీనిని ద్విత్వాక్షరం అంటారు. దీనిని ఏమంటారంటే ద్విత్వాక్షరం అంటారు. అట్లా కాకోకుండా చ అనబడేటటువంటి హల్లుకి ఈ చ అనబడేటటువంటి హల్లు కాకుండా వేరే ఏ హల్లుకు సంబంధించిన ఒత్తు వచ్చినా సరే, రా ఒత్తు కానీ లేకపోతే కా ఒత్తు కానీ మిగతా ఏ ఒత్తు వచ్చినా కానీ దాన్ని అసంయుక్త అక్షరం అంటారు. ఏమంటారంటే అసంయుక్త అక్షరం అంటారు. ఒకవేళ ఒక హల్లుకు ఒక హల్లుకు అదే హల్లు అదే హల్లు ఒత్తుగా వస్తేనేమో ద్విత్వాక్షరం. ఒక హల్లుకు ఒక హల్లుకు వేరే హల్లు వేరే హల్లు ఒత్తుగా వస్తే అది సంయుక్తం అవుతుందన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే చ అనబడేటటువంటి అక్షరానికి చ అనబడేటటువంటి హల్లే ఒత్తుగా వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షరం. వా అనే హల్లుకి వా అనే హల్లే ఒత్తుగా వచ్చింది, కా అనబడే హల్లుకి కా అనబడే హల్లే ఒత్తుగా వచ్చింది కాబట్టి ఇది ద్విత్వం. త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వం బహుళం బహుళమవుతుంది. త్రికం ఇక్కడ మనం చూసాం కదా, త్రికము అంటే దేని చెప్పాం? ఆ ఈ ఏలను త్రికం అంటారు. అయితే ఇక్కడ ఆ ఈ ఏ ఈ మూడు త్రికాలు ఉన్నాయి కదా, ఈ ఆ ఈ ఏలకు అసంయుక్త హల్లునకు ఆ ఈ ఏలుగా ఉన్నటువంటి వీటికి పరపదంగా వచ్చినటువంటి ఇవి ఉన్నాయి చూసారా, ఇవి అసంయుక్త హల్లు అంటే ఇవి మామూలుగా ఉన్నటువంటి హల్లులు, ఎటువంటి వేరే ఒత్తు లేకోకుండా ఉన్నటువంటి వీటికి ద్విత్వం అంటే అదే ఒత్తు అదే హల్లుతో ఉన్నటువంటి హల్లు ఒత్తుగా వస్తుందట. ఈ విధంగా రావటం అనేది బహుళం అవుతుంది. బహుళం అంటే ఏంటో కూడా ఇక్కడ చాలా క్లారిటీగా ఇచ్చిండు. బహుళం అంటే ఒక వ్యాకరణ కార్యం నిత్యంగా రావడం, రాకపోవడం, వికల్పంగా రావడం, అన్యకారణంగా రావడం, ఇట్లా నాలుగు విధాలుగా జరిగితే దానిని బహుళం అంటారు. దీన్ని గురించి కూడా నేను చెప్పినటువంటి సందుల క్లాసుల్లో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు ఏదైనా సందేహం ఉన్నట్లయితే ఆ వీడియో కూడా చూడొచ్చు. బహుళం అంటే ఒకసారి సంధి కార్యం జరుగుతుంది, మరొకసారి సంధి కార్యం జరగదు, నిత్యంగా వస్తుంది, అన్యకార అన్యకార్యంగా జ జరగ రావడం జరుగుతుంది. ఈ విధంగా జరగడాన్ని అంటే అనేక రకాలుగా జరగడాన్ని అనేక రకాలుగా జరగడాన్ని బహుళం అంటారనమాట. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయిఏలను త్రికాలు అంటారు కదా, అచ్చోట అనేటటువంటి అచ్చోటు అనేటటువంటి పదాన్ని విడదీస్తే ఆ ప్లస్ చోటు అనేది మనకి విడదీసినటువంటి పదం. ఆ ప్లస్ చోటు అనేటటువంటి పదం వచ్చింది. ఈ ఆ ప్లస్ చోటు అనేటటువంటి పదంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ త్రికము మీది, మీది అంటే తర్వాత, తర్వాత ఉన్నటువంటి ఈ పదానికి అసంయుక్తంగా ఉన్నటువంటి ఈ హల్లుకు బహుళం అంటే ద్విత్వం అనేది బహుళంగా వస్తుంది, అంటే ద్విత్వాక్షరంగా మారిపోద్ది ఇది. ఇక్కడ త్రికము మీద ఉన్నటువంటి త్రికము మీది అసంయుక్త హల్లు ఏ విధంగా మారుతుంది? త్రికము మీది అసంయుక్త హల్లు వచ్చేసి ద్విత్వంగా మారినప్పుడు ఇక్కడ చావొత్తు అనేది దీనికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా త్రికసంధి అనేది జరుగుతుంది. ఎక్కడైతే మనం పదాన్ని విడదీసినప్పుడు పూర్వపదంగా ఆ కానీ ఈ కానీ ఏ కానీ ఉంటే వాటి వాటికి వాటి తర్వాత వచ్చేటటువంటి పరపదాలు ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా రావచ్చు అనమాట. ఆ ఈ ఆ ఈ ఏలకు పరపదంగా ఉన్నటువంటి ఏ అక్షరానికైనా అది అసంయుక్త అక్షరం కాకుండా ఉండి మామూలు హల్లుగా ఉన్నప్పుడు అవి ద్విత్వంగా మారి ఈ విధంగా సంధి సమన్వయం అనేది జరుగుతుంది. అదే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి.
ద్విరుక్తమైన హల్లు పరమైనప్పుడు ఆచికమైన దీర్ఘం హ్రస్వం అవుతుంది. ఆచికం అంటే అచ్చ తెలుగు పదం అనమాట. ఆచికం ఇది ఇక్కడ కూడా ఇచ్చాడు చూడండి, ఆస్తికం అనగా అచ్చ తెలుగు పదం. ఇది మిత్రులారా మొదటి పాఠమైనటువంటి దానశీలము అనబడేటటువంటి పాఠంలో మనకు ఇవ్వబడినటువంటి పదజాల వినియోగం మరియు వ్యాకరణ అంశాలను మనం ఆ, నేర్చుకోవడం జరిగింది. వీటిల్లో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మీరు కామెంట్ చేయండి. ధన్యవాదాలు.